హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పూజగదిలో లక్ష్మీదేవి విగ్రహం పెడుతున్నారా? అయితే పాటించాల్సిన నియమాలు ఇవే. ఈ తప్పులు చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహం పొందుతారు. లక్ష్మీదేవి సంపదకు ఐశ్వర్యానికి అది దేవత. అందుకే చాలా మంది ఇంట్లో లక్ష్మీ విగ్రహం లేదా ఫోటోలను ఉంచడానికి, దానిని నిరంతరం పూజించడానికి ఇష్టపడతారు. ఇంటి దేవత గదిలో ఎలాంటి లక్ష్మీ విగ్రహం పెట్టాలి, లక్ష్మీ విగ్రహం పెట్టే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటి వంటి విషయాలను గుర్తుంచుకోండి. వాస్తు శాస్త్రం ఒక పురాతన శాస్త్రం. దీనిలో ఇంట్లో సానుకూల శక్తిని పెంచడానికి, ప్రతికూల శక్తిని తరిమికొట్టడానికి అనేక చర్యలు పేర్కొన్నారు. చాలాసార్లు మనం దేవుళ్ళు, దేవతల విగ్రహాలను తప్పు దిశలో లేదా తప్పు మార్గంలో ఉంచడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి ప్రసరణకు దారితీస్తుంది. తల్లి లక్ష్మిని సంపదల దేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి ఎక్కడ నివసిస్తుందో ఆ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉండవని నమ్ముతారు. ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం లేదా ఫోటో ఎలా ఉంచాలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఏ దిశలో ఉంచాలి? లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎల్లప్పుడూ ఇంటి దేవత గదిలో గౌరవప్రదంగా ఉంచాలి. మీరు మాతృదేవత విగ్రహాన్ని నేలపై ఉంచకూడదని గమనించండి. ఇంట్లో దేవత గది లేకపోతే అప్పుడు ఒక టేబుల్ లేదా స్టూల్ అమర్చవచ్చు. దానిపై లక్ష్మీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించవచ్చు. ఇక లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వెండి లేదా బంగారంతో చేసిందని ఉండాలి. మట్టితో కాని రాతితో గాని చేయకూడదు. చాలా మంది ఇళ్లలో గణపతి విగ్రహంతో పాటు లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా పక్కనే ఉంచుతారు. కానీ మీరు లక్ష్మీదేవి విగ్రహాన్ని వినాయకుడి దగ్గర ఉంచడం అనేది తప్పనిసరి కాదు. విష్ణువు, కుబేరుని విగ్రహాలతో పాటు కూడా లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచవచ్చు. గణేశుడి విగ్రహంతో పాటు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచినట్లయితే ఆ విగ్రహాన్ని కుడివైపున మాత్రమే ఉంచాలని గుర్తుంచుకోండి. అయితే విష్ణుమూర్తి సమేతంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచేటప్పుడు ఎడమవైపున ఉంచాలన్న విషయానికి గుర్తుంచుకోవాలి. ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ లక్ష్మీదేవి విగ్రహాలను ఉంచకూడదు. ఎక్కువ లక్ష్మీదేవి విగ్రహాలు ఉంటే నెగటివ్ శక్తి వ్యాప్తి చెందుతుందని శాస్త్రం చెబుతోంది. వాస్తు శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటికి ఈశాన్య దిశలో ఉంచడం వల్ల ఆనందం, ఐశ్వర్యం పెరుగుతుంది. ఇక లక్ష్మీదేవి విగ్రహాన్ని పశ్చిమ దిశలో ఎట్టి పరిస్థితులను ఉంచకూడదు. మీరు మీ ఇంటిలోని దేవుని గదిలో లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచాలనుకుంటే మీరు ఇంట్లో పద్మాసనంపై కూర్చున్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచాలి. నిలబడి ఉన్న భంగిమలో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంట్లో ఉంచకూడదు. లక్ష్మీదేవి విగ్రహాలను పగలగొట్టకూడదని గమనించండి.